Divine Sign, దైవ సంకేతం. శనివారం, సెప్టెంబర్ 20, 2025. దేవుని నుండి ఒక సూచన. కీర్తన 119:9. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా. ఈనాటి దైవాంశము నీ వాక్యమును బట్టి. కీర్తన 119:11. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. దేవుని వాక్యం మన హృదయాన్ని శుద్ధి చేస్తుంది. దేవుని వాక్యం అద్దంలా పనిచేసి మనలో ఉన్న తప్పులను, పాపాలను మనకు కనిపించేలా చేసి తద్వారా మనం వాటిని సరిచేసుకొనుటకు తోడ్పడుతుంది. సామెతలు 20:19లో నా హృదయమును శుద్ధిపరుచుకొని ఉన్నాను, పాపము పోగొట్టుకొని పవిత్రుడనైతిని అనుకొనదగిన వాడెవడు అని వ్రాయబడి ఉంది. అయితే మొదటి యోహాను 3:3 ప్రకారం ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును అని రాయబడి ఉంది. మన ముందు తరాల వారిలో కొందరు నిరక్షరాస్యులుగా ఉండినను కేవలము వారు వాక్యమును చదువుకొనవలెనని కోరికను కలిగిన వారై అక్షరాస్యులుగా మారి దేవుని వాక్యమును చదువుకొని గ్రహించి తమ జీవితాలలో తాము ఆచరించిన వారైరి. దేవుని వాక్యమును చదువుకొనుటకు పెద్ద పెద్ద చదువులు, డిగ్రీలు, పీజీలు, రీసెర్చ్లు అవసరం లేదు. కేవలం అక్షర జ్ఞానం కలిగి ఉంటే చాలు. హెబ్రీ 4:12 ప్రకారం, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. దావీదు మహారాజైతే కీర్తన 51:10లో, దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము అని ప్రార్థించినాడు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము సామెతలు 4:23. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. దేవుడు మనల దీవించి ఆయన వాక్యమును బట్టి మన నడతను శుద్ధిపరచుకొనుటకు తన కృప దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ వాక్యమును బట్టి మా నడతను శుద్ధి చేసుకొని మా హృదయమును భద్రంగా కాపాడుకొనుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.